నమస్తే, నేను మీ సతీష్. ఇది సాధ్యమేనా? amaravati వేదికగా ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి సాధ్యమేనా అనేటువంటి చర్చ వెనకాతలు ఉన్నటువంటి అసలు కథాంశం అని చూస్తే, ఒకే వేదికపైకి ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, అలాగే మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు. నిజమేనా? ఇది సాధ్యమయ్యేటువంటి విషయమేనా? అసలు ఈ రకమైనటువంటి చర్చ ఎందుకు వచ్చింది? దీని వెనకాతల ఉన్నటువంటి అసలు విషయం ఏమిటి అనేటువంటి విశ్లేషణలోకి వెళ్తే అందరికీ తెలిసిందే, amaravati ప్రాంతం. మరి దాన్ని 2014లో రాష్ట్ర విభజన అనంతరం మరి ఆనాటి తెలుగుదేశం బీజేపీల కూటమి ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని ప్రజా రాజధానిగా ఎంపిక చేసి అక్కడే రాజధాని నిర్మాణ పనులు చేపట్టాలి అని చెప్పి నిర్ణయించారు. దానికోసం అక్కడ ఉన్నటువంటి రైతుల నుండి భూ సమీకరణను కూడా చేశారు. అయితే అప్పటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదట ఆ అంశాన్ని విభేదించినప్పటికీ కూడా అసెంబ్లీలో ఎప్పుడైతే amaravati రాజధాని అంటూ బిల్లు పెట్టేటువంటి అంశం, మరి దానిపైన చర్చలు కూడా నడుపుతున్నటువంటి ఆ తరుణంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేతగా, ఆనాటి ప్రధాన ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమిటి అంటే, మేము ఎక్కడా కూడా amaravatiకి వ్యతిరేకం కాదు, amaravati అనేటువంటి ప్రాంతం రాష్ట్రానికి నడిబొడ్డున ఉన్నది. అటు ఉత్తరాంధ్ర నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కావచ్చు, ఇటు చిత్తూరు జిల్లా రాయలసీమ ప్రాంతాన్ని నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కావచ్చు, ఇరువురికి కూడా సమాన దూరంలో కరెక్ట్గా సెంటర్లో, రాష్ట్రానికి సెంటర్లో ఉంది కాబట్టి అక్కడ రాజధాని నిర్మాణం చేపడితే బాగానే ఉంటుంది. అయితే 33,000 ఎకరాలను తీసుకున్నారు, అవి సరిపోదు రాజధాని నిర్మాణానికి. 35 నుంచి 40,000 ఎకరాలు సమీకరణ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ రాజధానిని ఏర్పాటు చేస్తాం అని చెప్పి ఎంపిక చేసినటువంటి అంశానికి మేము కూడా మద్దతు తెలుపుతున్నాం, మాకు కూడా అంగీకారమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు. అయితే ఆ ప్రకటనలు కట్టుబడి మరి ఆయన ఏదైతే అంగీకారం అని తెలిపాడో నిజంగానే అంతా కూడా రాజధానిగా amaravati ప్రాంతాన్ని ఎంపిక చేయడానికి, లేదంటే గనక ఆ ప్రాంతంలో రాజధాని పనులు నిర్మాణం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సహకరిస్తుందిలే, వాళ్ళ అంగీకారాన్ని తెలిపారు కదా, ఆ మాటని నేరుగా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అని అంతా భావించారు. కానీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి అక్కసేమిటి అనేటువంటిది ఎక్కడా బయటపడలేదు. రోజులు గడిచే కొద్దీ ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశంగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా, సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి మీడియా వాళ్ళు చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని చూసిన తర్వాత ఆహా, వీళ్ళ మనసుల్లో ఇంత కుళ్ళు పేరుకుపోయిందా, amaravati ప్రాంతం పైన అంగీకారం అని చెబుతూనే ఇంత విషం చిమ్ముతా ఉన్నారా అని చెప్పి అప్పుడు ఆలస్యంగా ప్రజలకి అర్థమైనటువంటి తరుణం. ప్రధానంగా చూస్తే amaravatiలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పి అక్కడ దాదాపు 4000 ఎకరాలు, అది amaravatiని రాజధాని ప్రాంతంగా ఎంపిక చేయడానికంటే ముందు, ఆ ప్రకటన చేయడానికంటే ముందే తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక మంది అక్కడ కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాల భూమిని బాగా చౌకగా, కారు చౌకగా కొనేశారు. అంటే అక్కడ రైతులని మోసం చేసి కారు చౌక ధరకి కొనేసి దాన్ని మళ్ళీ ఇప్పుడు రాజధాని ప్రకటన చేసిన తర్వాత భూముల విలువలు పెరుగుతాయి కాబట్టి అప్పుడు ప్రభుత్వానికి ఆ భూముల్ని పెరిగినటువంటి ధరతో అమ్మి చాలా కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసేందుకు ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడ్డారు. అందులో భాగంగానే 4000 ఎకరాల ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది ఆ 33,000 ఎకరాల్లో అని చెప్పేసి ఒకవైపున ఒక అసత్య ప్రచారాన్ని, ఒక విష ప్రచారాన్ని ప్రారంభించారు. దాన్ని ఏ రకంగా ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లారంటే, ఒకవైపున సాక్షి పత్రికలో రోజు పొద్దున లేచిన దగ్గర నుంచి ఇవే కథనాలు ప్రతిరోజు దీనిపైన, amaravati పైన ఇన్సైడర్ ట్రేడింగ్, ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పేసి అని రోజుకొక నాయకుడికి, ఈయనకి ఇన్ని ఎకరాలు కొన్నాడు, ఈయన ఇన్ని ఎకరాలు కొన్నాడు. ఉదాహరణకు చూస్తే పయ్యావుల కేశవ్ గారు, ఆయన కొడుకు పేరు మీద, ఆయన వియంకుల పేరు మీద ఆయన ఇన్ని ఎకరాల భూములు కొనేశారు అని చెప్పేసి అని అదొక ప్రచారం చేస్తారు. ఇంకో రోజున నారాయణ గారు ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు, ఆనాడు కూడా మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, మున్సిపల్ శాఖ మంత్రిగా, ఆయన కూడా వందల ఎకరాలు కొనేశారు, కారు చౌకగా రైతుల దగ్గర నుంచి కొట్టేశారు. ఈ రోజున ప్రభుత్వానికి వందల వేల కోట్ల రూపాయలకి మళ్ళీ తిరిగి అమ్మబోతా ఉన్నారు, ఇదంతా దోపిడీ అని చెప్పి ప్రచారం చేశారు. ఇంకోవైపున చూస్తే హెరిటేజ్ కోసం అని చెప్పి లోకేష్ గారు భూములు కొన్నారు అని చెప్పి అదొక ప్రచారం. రోజుకొక రకమైనటువంటి కథనాలతోటి, అది కూడా తప్పుడు కథనాలతోటి ప్రజల దృష్టి మరల్చేందుకు, వాళ్ళని మభ్యపెట్టేందుకు, వాళ్ళపైన ఏదైతే గనక ఒక ప్రభావం, అంటే కూటమి ప్రభుత్వం అవినీతి అక్రమాలకు పాల్పడుతోంది అనేటువంటి భావన వచ్చే విధంగా సాక్షి పత్రికలో రోజుకొక రోత రాత రాసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితులు. ఇక ఆ సాక్షి ఛానల్లో ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా దీనిపైనే పెద్ద ఎత్తున ప్రసారాలు చేసుకుంటూ వచ్చారు కథనాలని. అదే సమయంలో వైసీపీ సోషల్ మీడియా, మరి ఆ సోషల్ డెవిల్స్, ఆ డిజిటల్ డెవిల్స్ ఎలా ఉంటారో అందరికీ తెలిసిందే. వాళ్ళు కూడా ఇదే పెద్ద ఎత్తున amaravatiలో ఇన్సైడర్ ట్రేడింగ్, ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి ఓ పెద్ద ఎత్తున అదొక క్యాంపెయిన్ లాగా తీసుకుని దానిపైన ప్రచారం చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. ఇక పొద్దున లేస్తే మీడియా ముందరకు వచ్చి, మైకుల ముందరకు వచ్చి వైసీపీ నాయకులు ఇన్సైడర్ ట్రేడింగ్, ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి పెద్ద ఎత్తున ఊదరగొట్టి దానిపైన ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి తన ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి తన ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఆయన చేసినటువంటి పాదయాత్రలో కూడా ప్రతి నియోజకవర్గంలో ఆయన పాదయాత్ర చేసిన ఆద్యంతం ఆ దూరం అంతా కూడా ఆ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. ఇక దీని పర్యవసానం ప్రజలు కూడా ఆఖరికి విశ్వసించారు. విశ్వసించి నిజంగానే జరిగిందేమో, మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మరి ఆనాటి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి ఇన్సైడర్ ట్రేడింగ్ను నిగ్గు తేలుస్తారు. ఎవరెవరి దగ్గర అయితే, ఏ రైతుల దగ్గర అయితే కారు చౌకగా భూములు కొట్టేశారో వాళ్ళందరికీ తిరిగి భూములు ఇప్పించేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంతా నమ్మారు. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు మర్మం ఏమిటి అనేది ఎన్నికల తర్వాత బయటపడింది. కానీ ఎన్నికలకు ముందు చూస్తే ఈ అంశాన్ని మళ్ళీ ఏదైతే ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, ఎలాంటి ప్రమాద ఘంటికలు amaravati కి పొంచి ఉన్నాయనేటువంటిది కూడా ఆనాటి ప్రభుత్వ పెద్దలు హెచ్చరించారు ప్రజల్ని. జగన్మోహన్ రెడ్డి వస్తే amaravati ని కదిపేస్తాడు, ఇక్కడ రాజధాని నిర్మాణం చెయ్యడు అని చెప్పంటే, లేదు లేదు మా నాయకుడు ఇదిగో తాడేపల్లిలోనే ఇల్లు కట్టుకుంటున్నాడు, amaravati రాజధానిగా ఉంటుంది, ఇక్కడి నుంచి రాజధాని కదిలే ప్రసక్తే ఉండదు అని చెప్పి రోజా లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఆంబోతుల్లా రంకెలేసి మరీ పెద్ద ఎత్తున ఊదరగొట్టారు. అవి పర్యవసానం ప్రజలు నమ్మటం, జగన్మోహన్ రెడ్డికి 151 స్థానాలతోటి 2019లో అధికారాన్ని కట్టబెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అసలు రంగు ఏమిటనేటువంటిది బయటపడింది. amaravati పైన ఆయన చూపించినటువంటి కపట ప్రేమకు సంబంధించినటువంటి ఆ ముసుగు తొలగిపోయింది. అధికారంలోకి వస్తూనే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటి? amaravati రాజధాని కాదు, 3 రాజధానులు అనేటువంటి ప్రకటన చేయటం, అటు విశాఖ ఇటు కర్నూలు, మధ్యలో amaravati ప్రాంతంలో కేవలం శాసన రాజధాని మాత్రమే ఉంటుంది అని చెప్పి ఆయన చేసినటువంటి ప్రకటనతోటి అసలు రంగేమిటి జగన్మోహన్ రెడ్డిది, amaravati పైన ఎంత విషాన్ని జగన్మోహన్ రెడ్డి లోపల నింపుకుని ఉన్నాడు అనేటువంటిది కూడా అక్కడ తేట తెల్లమైపోయింది. ఇక ఆ తర్వాత అదేమిటి amaravati ప్రాంతాన్నే రాజధానిగా ఉంచుతామని చెప్తే కదా మేము భూములు ఇచ్చాం, మరి ఆనాటి ప్రతిపక్షంగా మీరు గనక విభేదించుంటే మేము భూములు ఇచ్చేవాళ్ళం కాదు కదా అని చెప్పి రైతులంతా కూడా ఉద్యమం చేయడానికి తమ పోరాటం కోసం ఇచ్చినటువంటి భూముల కోసం, ఎవరి కోసం ఇచ్చారు భూములు? రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రానికి రాబోయేటువంటి రాజధాని కోసం భూములు ఇస్తే ఈ రోజున మమ్మల్ని ఇలా మోసం చేసి ఇలా నట్టేట ముంచి 3 రాజధానుల పేరుతోటి ఈ ప్రకటన ఏమిటి అని చెప్పి ఆ amaravati కోసం అని చెప్పి రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు ఉద్యమం చేస్తూ ఉంటే, పోరాటం చేస్తూ ఉంటే ఆ పోరాటాన్ని కూడా ఏ రకంగా తొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి, ఏ రకంగా పోలీసుల్ని పెట్టుకుని ఆ రైతుల పైన దమనకాండ జరిపించాడు. ముఖ్యంగా చూస్తే మహిళా రైతుల పైన పోలీసులు బూటు కాళ్లతో తన్నినటువంటి సన్నివేశాలు, అంటే amaravati ప్రాంత రైతుల పైన ఎంత జగన్మోహన్ రెడ్డికి ద్వేషం ఉంది, ఎంత విషాన్ని నింపుకున్నాడు జగన్మోహన్ రెడ్డి amaravati ప్రాంతం పైన అనేటువంటిది ఆయన చేపట్టినటువంటి చర్యలతోటే మనం చూసాం. 5 ఏళ్ల పాటు amaravati ప్రాంతాన్ని సర్వనాశనం చేయడమే కంకణం కట్టుకుని ఆ దిశగానే చర్యలు చేశాడు. దాని పర్యవసానం అంతకు ముందున్నటువంటి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వంలో ఆనాటి కేంద్రం 2500 కోట్ల రూపాయలు amaravati రాజధాని ప్రాంత నిర్మాణం కోసం అని చెప్పి నిధులు మంజూరు చేస్తే, ఆనాటి ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు చేసి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా అభివృద్ధి చేస్తూ అక్కడ ఎమ్మెల్యేలకి, మినిస్టర్ల కోసం అని చెప్పి క్వార్టర్స్, అపార్ట్మెంట్స్ కట్టి, ఒకవైపున సచివాలయం, ఇంకోవైపున అసెంబ్లీ, అలాగే ఆ ప్రాంతానికి రోడ్లు కనెక్టివిటీ, ఇలాగ మౌలిక సదుపాయాలు అన్నీ కల్పిస్తూ అక్కడ పెట్టుబడులు వచ్చే విధంగా R1, R2, R3 అని చెప్పి జోన్లు పెట్టి అక్కడ పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందేలాగా, అలాగే వివిధ సంస్థలు అక్కడికి వచ్చి అక్కడ పెట్టుబడులు పెట్టే విధంగా, ఒకవైపున కళాశాలలు, ఇంకోవైపున ప్రముఖమైనటువంటి ఆసుపత్రులు, ఇలాగ అన్నీ వచ్చి అది ఒక మహానగరంగా ఏర్పడేందుకు 10,000 కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి పనులు ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? 5 ఏళ్లలో ఆయన చేసింది ఏమిటి అంటే amaravati ప్రాంతాన్ని సర్వనాశనం చేశాడు. అక్కడ ఆఖరికి వేసినటువంటి రోడ్లను కూడా, సీడ్ యాక్సెస్ రోడ్డును కూడా తవ్వుకెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి కంకర్ని, అక్కడ ఉన్నటువంటి మట్టిని, ఇసుకని కూడా అమ్ముకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితులు గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసాం. మరి 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, 3 రాజధానుల పేరుతోట ఆయన ఆడినటువంటి ఈ ఆట, మూడు ముక్కలాట, అదీ కాక ప్రజల్ని ఏ రకంగా వంచించాడు, ఏ రకంగా వాళ్ళందరినీ కూడా నయవంచనకి గురి చేశాడు, ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలు మళ్ళీ కళ్ళు తెరిచారు. 2024 ఎన్నికల్లో 2019లో 151 స్థానాలు ఇచ్చినటువంటి అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చూసి ఆయనకి ఓటు అనేటువంటి వజ్రాయుధంతో సమాధానం చెప్తూ 2024 ఎన్నికల్లో 11 స్థానాలకి పతనం చేసి 2014లో ఇచ్చినటువంటి ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా అక్కర్లేదు అని చెప్పి తేల్చినటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో మళ్ళీ amaravati తమకు ప్రజా రాజధానిగా కావాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని కూడా వాళ్ళు చెప్పినటువంటి స్పష్టత చేసినటువంటి తరుణం కూడా కనిపించినటువంటి పరిస్థితి మొన్నటి ఎన్నికల్లో చూసాం. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత amaravati పనులు ఏ రకంగా మళ్ళీ వేగం పుంజుకున్నాయి, దానికి పనులు అక్కడ ఏదైతే గనక గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జరిగినటువంటి అరాచకాలు కావచ్చు, ఆ దాష్టికాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా ఈ రోజున మళ్ళీ సరిచేస్తూ amaravati ప్రాంత అభివృద్ధిని తిరిగి పురోగమనం పట్టించే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే మే 2వ తారీఖున అంటే రేపు ప్రధాని మోడీని రెండోసారి మరి అక్కడికి ఆహ్వానించి ఆ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పునః ప్రారంభం చేయించబోతా ఉంది. అందుకుగాను ఆల్రెడీ ఇప్పటికే కేంద్రం కూడా అంగీకారం తెలిపింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంక్ నుంచి కూడా గ్రాంట్ ఇప్పిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఏడీబీ నుంచి కూడా 15,000 కోట్ల రూపాయలు, 30,000 కోట్ల రూపాయలు అక్కడ అభివృద్ధి పనులు చేయడానికి, మౌలిక సదుపాయాలు కల్పించడానికి, పూర్తిగా amaravati ప్రాంతాన్ని ఒక మహానగరంగా నిర్మించుకునేందుకు 30,000 కోట్ల రూపాయలు కేంద్రం నిధులు ఇప్పిస్తూ ఉంది. వాటికి సంబంధించినటువంటి ఆ నిధులు మంజూరై అవి రిలీజ్ కూడా అవుతూ ఉన్నాయి. ఇదే క్రమంలో గతంలో 2014లో ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి నేరుగా ఆనాడు శంకుస్థాపన చేశారు. మరి దాన్నే జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు, విధ్వంసం చేసి వదిలాడు. ఇప్పుడు అక్కడే మళ్ళీ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదగే రెండోసారి amaravati 2.0 పనులను కూడా పునఃప్రారంభించబోతా ఉన్నారు. అయితే ఈ క్రమంలో మరి అందరినీ ఆహ్వానించారు. ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా amaravati పనులు పునఃప్రారంభం కాబోతా ఉన్నాయి కాబట్టి అందరినీ మళ్ళీ ఆహ్వానిస్తూ ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగేలాగా అందరూ ఆకాంక్షించాలి అని చెప్పి ఇచ్చినటువంటి ఆహ్వానాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్వానాన్ని అందజేశారు. అయితే మరి ఇక్కడ ప్రధానంగా ఒక రెండు చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వస్తాడా లేదా గతంలో 2014లో ఏదైతే amaravati శంకుస్థాపన జరిగేటప్పుడు మరి ఆనాడు తాను ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కాబట్టి మిగతా వారికి ఆహ్వానం పంపినట్లుగానే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం పంపారు. అయితే ఆనాడు పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ amaravati శంకుస్థాపన పనులకి ఆయన హాజరయ్యారు ఆ రోజున ఆ కార్యక్రమానికి. కానీ అదే స్వరాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి మాత్రం నన్ను పిలవద్దు, నేను రాను అని చెప్పి ఆయన తప్పించుకున్నటువంటి పరిస్థితులు, రాకుండా గైర్హాజరైనటువంటి పరిస్థితులు. అయితే కేసీఆర్ అంటే మరి జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి ఉన్నటువంటి అనుబంధం తెలుసు కదా. మరి కేసీఆర్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి రాకపోవటం, ఇప్పుడు మరి కేసీఆర్ గారు అంటే ముఖ్యమంత్రిగా లేరు, మరి రేవంత్ రెడ్డి గారికి ఆహ్వానం అందిందా లేదా అనేటువంటి సమాచారం అయితే పూర్తి స్థాయి తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇది రెండోసారి పునఃప్రారంభం కాబోతా ఉన్నాయి కాబట్టి ఈ పనులకి మరి దీన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయినా కూడా ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ప్రధాని నరేంద్ర మోడీ వస్తూ ఉన్నారు. రాష్ట్రానికి ఒక రాజధాని, ఇది శాశ్వతంగా ఉండిపోయేటువంటి రాజధాని కాబట్టి, రాజధాని అనేటువంటిది రాష్ట్రానికి ఎంత ముఖ్యమైనదో అందరికీ తెలిసిందే కాబట్టి మరి ఆ రాజధాని పనులు పునఃప్రారంభం కాబోతున్నాయి. ఈ కార్యక్రమంలో మీరు భాగస్వామ్యులు అవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆహ్వానం పలికారు. మరి జగన్మోహన్ రెడ్డి వస్తాడా రాడా అనేటువంటి దానిపైన రెండు రకాలైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. ఒకటేమిటి అంటే, ఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా హాజరవుతాడు అని చెప్పి కొంతమంది అయితే గనక భావిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే, అధికారాన్ని కోల్పోవడమే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఉపేక్షించలేకపోతా ఉన్నాడు. అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆయన వ్యవహార శైలిని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎప్పుడు ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని కూల్చేద్దామా, ఈ ప్రభుత్వంపై అస్థిరపరిచేందుకు ఏ రకమైనటువంటి కుట్రలు చేసుకుంటూ వద్దామా, ఏదో విధంగా ఈ ప్రభుత్వం కూలిపోయి మళ్ళీ తానే అధికారంలోకి రావాలి అంటే ఏం చెయ్యాలా అని చెప్పి ఆపసోపాలు పడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. దానికోసం అనేక కుట్రలు, కుతంత్రాలు, మత విద్వేషాలు, అలాగే శవ రాజకీయాలు, శాంతి భద్రతలు లేవు అని చెప్పేసని ఒక విష ప్రచారాలు, వీటన్నిటి ద్వారా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ దానికోసం కేంద్రం ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల ఆశీస్సులు కావాలి. మరి 14 to 19, 19 to 24 వరకు కేంద్ర పెద్దల ఆశీస్సులు మెండుగానే లభించాయి అనేటువంటి ఒక ప్రచారం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూడా మళ్ళీ కేంద్ర పెద్దల ఆశీస్సుల కోసం జగన్మోహన్ రెడ్డి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఎన్నికల ముందే మనం చూసాం, ఎన్నికలకు కొద్ది రోజుల ముందర మరి కూటమి ఏర్పడక ముందు జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఆనాటి ప్రధాని అంటే ప్రస్తుత ప్రధాని, ఆనాడు కూడా ప్రధానమంత్రిగా మోడీ గారి అపాయింట్మెంట్ కోసం, అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి అపాయింట్మెంట్ కోసం కూడా జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డికి ఆ అపాయింట్మెంట్ దొరకలేదు. అదే సమయంలో విజయసాయిరెడ్డి రోజుల తరబడి అక్కడ ప్రధాని కార్యాలయం చుట్టూ, హోంమంత్రి కార్యాలయం చుట్టూ తిరుగుతున్నప్పటికీ కూడా అపాయింట్మెంట్ దొరకనటువంటి పరిస్థితులు మనం చూసాం. మరి ఈ క్రమంలో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి కలవాలన్నా, లేదు జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోడీని కలవాలన్నా, అమిత్ షాని కలవాలన్నా కూడా వీలు కాలేదు. మరి ఆ వీలు కాని పర్యవసానమో, లేదంటే ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత, కూటమి ఏర్పడడంతో కూటమి పైన ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకమో, జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం. మరి ఆ తర్వాత దాదాపు 9 నెలలు గడుస్తూ ఉంది. ఇప్పటికీ కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి అయితే కేంద్ర పెద్దల అపాయింట్మెంట్లు దొరికినటువంటి పరిస్థితులు లేవు. కేవలం జగన్మోహన్ రెడ్డికే కాదు, ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక విజయసాయి రెడ్డి మాత్రమే 1-2 సార్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసినట్టున్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డికి అయితే ఆ కలిసేటువంటి అవకాశం కూడా లభించలేదు. మరి ఈ తరుణంలో ఈ కార్యక్రమం మోడీని కలిసేందుకు ఒక సువర్ణ అవకాశంగా జగన్మోహన్ రెడ్డి భావించేటువంటి అవకాశం ఉంది. కనీసం ఈ వేదిక పైనైనా ప్రధాని మోడీతో కలిసి వేదికను పంచుకున్నప్పుడు, మరి పాత పరిచయాలు, 5 ఏళ్ల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో మోడీ గారిని కలిశారు కాబట్టి ఈ వేదిక పైన ఒక్కసారి నేరుగా మోడీ గారిని కలిసి ఒక్క అవకాశం కల్పించండి, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తా, ఒక్క అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పి నేరుగా జగన్మోహన్ రెడ్డి అడిగితే, మరి ఆయనకు ఆ రకంగా అయినా మోడీ గారు అపాయింట్మెంట్ ఇస్తే ఈసారి వెళ్ళి కలిసి ఏదో రకంగా నేను మీకు చాగిలపడతాను, నేను మీ కాళ్ళ దగ్గరే పడుంటాను, నాకు అధికారం కావాలి, లేకపోతే నా కేసులన్నీ కూడా నా పీకకు చుట్టుకుంటాయి, నేను మళ్ళీ జైలుకు పోయే పరిస్థితి ఉంటుంది, కాపాడండి మహాప్రభు అని చెప్పి మళ్ళీ మోడీ గారి కాళ్ళ వేళ్ల పడైనా వాళ్ళ ఆశీస్సులు పొందాలి అని జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన ఖచ్చితంగా ఈ సభకైతే వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, వెళ్ళడం ద్వారా రాజకీయ లబ్ధి పొందొచ్చు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఆలోచన అనేటువంటి ఒక ప్రచారం జరుగుతూ ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అందరికీ తెలిసిందే కదా. కన్న తల్లిని సొంత చెల్లినే తరిమేసిన వాడు, వాళ్ళ మీదే కేసులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి ఆయన ఎంత స్వార్థపరుడు, అలాగే ఎంత సైకో మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తి, ఎంత ఈగోయిస్టిక్ అనేటువంటిది అందరికీ తెలుసు. కాబట్టి గతంలో 2014లో ఏదైతే amaravati మరి ఆనాడు రాజధానిగా శంకుస్థాపన కార్యక్రమానికి ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆయన్ని పిలిచినప్పుడే మరి జగన్మోహన్ రెడ్డి రాలేదు. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా లేదు, మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. మరి ప్రోటోకాల్ కూడా ఉండదు ఆయనకి. మరి ఆ ప్రోటోకాల్ ఉండదు, ఆ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా లేదనే కదా అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు. ఇప్పుడు ఇక్కడికి కూడా వస్తే ప్రధాన ప్రతిపక్ష నేత కాదు, మాజీ ముఖ్యమంత్రి, ఆ మాజీ అయి కూడా ఏడాది అవస్థ ఉంది కాబట్టి మీరు ఆ ఎమ్మెల్యేలు ఎక్కడైతే కూర్చున్నారో అక్కడే కూర్చొని పోండి అని చెప్పి ఈయన్ని వేదిక మీదకి రానియకపోతే అదొక అవమానం కింద ఉంటుంది. కాబట్టి ఈ అవమాన భారం మనకెందుకు అనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ఆయనైతే ఖచ్చితంగా ఈ సభకు వచ్చేటువంటి అవకాశాలు ఉండవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ తరుణంలో ఇది సాధ్యమేనా అని amaravati మాటున, amaravati వేదికగా జరుగుతున్నటువంటి ఈ చర్చ పైన మరి జగన్మోహన్ రెడ్డి హాజరు అవుతాడా? రేపటి amaravati 2.0 పునఃప్రారంభం కాబోతున్నటువంటి కార్యక్రమానికి హాజరు అవుతాడా, హాజరు అవ్వడా? మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.